హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి రామంజీ. మీరు చూస్తున్న ఛానల్ వచ్చేసి పల్నాడు విలేజ్ స్టైల్. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ గురజాల సంతలో ఉన్నాం. ఇవైతే పాలపల్ల కోడిదూళ్ళు. ఇక్కడైతే ఒక జోడి ఉంది, అవి కూడా రేట్లు అయితే కనుక్కుందాం. బిగ్ సైజులో ఉందంటే అరవై సైజులో ఉన్నాయి ఇవైతే.
ఫోటో తీయాల్సిందేనా?
నా ఏం చెప్తున్నా అన్న? లక్ష ముప్పై లక్ష ముప్పై అయితే వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఏ ఊరన్నా? పొందుగుల. ఫోన్ నెంబర్ ఉందా? అన్నా దగ్గర ఉందా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అంటే లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఫోన్ నెంబర్ ఉందా?
కొత్తపాటి నుంచి వచ్చాను నేను. కొత్తపాటి
ఏంది?
వస్తారు అందుకని మంచి.
వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అంటే లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఇవైతే తీరా పల్లేసినాయి. ఫోన్ నెంబర్ అయితే రైతు అయితే ఇక్కడ లేరు, ఫోన్ నెంబర్ లేదని చెప్తున్నారు. ఈరోజు బేరాలలో ఉన్నాయి. ఇక్కడ అయితే ఇంకో జోడి ఉంది, చూద్దాం. ఇవైతే సిక్స్టీ అరవై సైజు, అరవై సైజులో ఉన్నాయి ఇవైతే. మరి అన్నయ్య రేట్లు ఎలా చెప్తున్నాడో తెలుసుకుందాం.
నా ఏం చెప్తున్నావు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand అంటే లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. తీరా పళ్ళు వేసినాయి అన్న. ఏ ఊరన్నా?
దాచేపల్లి.
దాచేపల్లి. ఫోన్ నెంబర్ ఉందా? అది చెప్పండి.
తొంభై ఆరు పద్దెనిమిది డెబ్బై యాభై ఎనిమిది ఇరవై తొమ్మిది.
తొంభై ఆరు పద్దెనిమిది డెబ్బై యాభై ఎనిమిది ఇరవై తొమ్మిది. మీకు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. దాచేపల్లి అంట ఈ రైతు వచ్చేసి. రైతే కన్నా?
బస్ స్టాండ్కి వచ్చి ఫోన్ చేస్తే నేను వస్తున్నా చెప్పు.
రైతేనా? రైతేనంట.
బస్ స్టాండ్కి వచ్చి ఫోన్ చేస్తే నేను వస్తాను.
Okay okay okay. Size అరవై సైజు కన్నా.
పెద్ద సైజు.
ఇక్కడ కూడా పాల పాల దోళ్ళు ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి గుత్తికొండే, అంటే మా ఊరే వీళ్ళది. తెలుసుకుందా వీటి రేట్లు ఎలా ఉన్నాయో. విసరాగాయి
నేను చెప్పిన నేను చాడనుకొని కుదరలా నాకు.
ఏం చూస్తుంది,
కాకపోతే
నెట్టుకుంటూ నెట్టుకుంటూ వస్తున్నాయి.
అసలు ఏమి వేయలే.
అన్నా ఏం చెప్తున్నావు?
ఎనభై ఐదు చెబుతున్నా.
ఎనభై ఐదు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
వాళ్ళు వేయలే.
పళ్ళు లేదా? ఆహా, పళ్ళు సాగదోలియేనా?
బదరా బదరా సాగుతుంది.
ఓకే, నెంబర్ చెప్తావా అన్నా? చెప్పు.
తొంభై ఆరు నలభై రెండు నలభై రెండు యాభై ఒకటి యాభై ఒకటి ఇరవై ఏడు
తొంభై ఆరు తొంభై ఆరు నలభై రెండు యాభై ఒకటి యాభై ఒకటి ఇరవై ఏడు. ఓకే ఓకే ఓకే.
రెండు యాభై ఏడు.
మీకు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. వీళ్ళు వచ్చేసి గుత్తికొండ. ఇక్కడ ఒక ఎద్దు అయితే ఉంది, చూద్దాం. అన్నా ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు? ముప్పై ఐదు. ముప్పై ఐదు వేలు, థర్టీ ఫైవ్ థౌజండ్, ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఒకటేనా? ఒకటే. ఒకటే. ఏ ఊరన్నా?
దాచపల్లి.
ఏ ఊరన్నా?
దాచపల్లి.
దాచపల్లి. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
తొంభై ఆరు అరవై ఆరు తొంభై మూడు నలభై తొమ్మిది ఇరవై.
తొంభై ఆరు అరవై ఆరు తొంభై మూడు నలభై తొమ్మిది ఇరవై. Okay okay. సాగదోలిందేనా? వ్యవసాయం చేసేదేనా? ఓకే, మీకు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి నెంబర్కి. దాచిపల్లి అంటే వీళ్ళది వచ్చేసి
సార్
సింగలే, అంటే ఒకటే. మండి అయితే చాలా జోరుగా సాగుతుంది.
సొంత కల్లా ఎద్దులు ఇవ్వాలి.
ఇక్కడ వచ్చేసి సరుకు తక్కువగా వచ్చేసింది, బేరగాళ్ళు ఎక్కువ వచ్చారు ఫ్రెండ్స్. సరుకు తక్కువ, బేరగాళ్ళు ఎక్కువ వచ్చారు.
ఈ సంత అయితే ఫ్రీగా ఉండదు, ఇరుకిరుగ్గా ఉండదు సంత. ఫ్రీగా ప్లేస్ అయితే ఎక్కువ లేదు దీంట్లో. ఈ సంతలో వచ్చేసి
ఓ అయ్యపోతే పోనీ, దాని అమ్మ మూడు గంటల కానీ సంత కొట్టుపోయింది.
చూద్దాం ఈ జోళ్ళు.
అడిగే పోనీ పోనీ నేను ఎంత మంచిగా.
ఇక్కడైతే బిగ్ సైజులో ఉండే కోళ్ళు ఉన్నాయి, తెలుసుకుందాం వాటి రేట్లు వచ్చేసి.
అదే
అయితే అరవై అరవై సైజులో ఉన్నాయి కోడిదోళ్ళు వచ్చేసి. బేరం అయితే అవుతుంది,
నేనే చేస్తాను, నేను చూస్తాను.
తెలుసుకుందాం. పక్కన ఆ చివరిదైతే కొద్దిగా బలం మీద ఉంది, ఇదైతే కొద్దిగా బలం తక్కువ ఉంది.
ఒకటి యాభై
సైజులో హైట్ లో కూడా. ఎంత?
ఒకటి యాభై
ఒకటి యాభై ఒకటి యాభై చెప్తున్నారు. లక్ష వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలు. ఏ ఊరన్నా?
దాచేపల్లి.
దాచిపల్లి. ఫోన్ నెంబర్ ఉందా?
నువ్వే చెప్పు.
నా నెంబరు నేను చెప్పలేదు. పడి అడుగు.
దా చెప్పు, ఇటు వచ్చి చెప్పు.
పోయి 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 ముందు పోయి పక్క పని, ఈ పక్క పని బాయ్, ఈ పక్క చెప్పు.
చెప్తా. ఫోన్ నెంబర్ అయితే కనుక్కుందా. చెప్పు బాబాయ్ నెంబర్ వచ్చేది.
అరే నెంబర్ చెప్పరు పెదరా.
డెబ్బై ముప్పై రెండు డెబ్బై ఐదు ముప్పై ఆరు తొంభై ఆరు
డెబ్బై ముప్పై రెండు డెబ్బై ఐదు ముప్పై ఆరు తొంభై ఆరు. మీ పేరు వచ్చి?
శ్రీనివాసరావు.
శ్రీనివాస్, కావూరు శ్రీనివాసరావు.
కావూరి కావూరి శ్రీనివాస్,
ఏ ఊరు బాబాయ్?
దాచిపల్లి.
దాచిపల్లి. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు
నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. నాలుగు పళ్ళ మీద అయితే ఉన్నాయంటే ఇవి. శ్రీనివాసరావు గారి రైతేగా? రైతే, ఓకే, రైతేనంట.
ఒకటే మాట, రెండు మాటలు
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. మీకు ఏమైనా కావాలంటే కాంట్రాక్ట్ చేయండి. రైతు వచ్చేసి శ్రీనివాసరావు గారు.
నీ డబ్బులు నీకు సంగతి తెలుసా అంటే మీ నానేలే.
ఇవి కూడా పాల పళ్ళ కోడిదోళ్ళే. ఇవైతే యాభై సైజులో ఉంటాయి, యాభై యాభై ఒకటి అట్లా.
నేనే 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 దేనికి ఫోటోలు తెస్తున్నా?
వీడియో
ఫోటోలు అంటే మనుషులకి
ఏమో ఫోటోలు తీసి వాళ్ళ బీరువాలో పోవాలి.
కాదు, దేనికి అన్నాడే?
అన్నా సామయ్య అన్నా, నీయేనా?
తెలుసు నీ అబ్బాయి నాకేందులే రాజు కొడుకు మన
నీయేనా కోడిదోళ్ళు? కోడిదోళ్ళ దగ్గర పద పద.
తీసుకో తీసుకో.
అన్నా అన్నా సామి అన్న, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
డెబ్బై నాలుగు చెబుతున్నా.
డెబ్బై నాలుగు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
పళ్ళు ఇలా
పళ్ళే లేదా? సాగదోళ్ళేనా? Okay okay.
అరకు కూడా కడతా.
Seventy four thousand అంటే డెబ్బై నాలుగు వేలు చెప్తున్నారు అన్న. ఈ సైజు
ఆరేళ్ళు ఎంత ఆరేళ్ళు
బెత్తారాలు అంటే యాభై సైజు కదా? యాభై ఒకటే,
నాకు తెలియదు. యాభై వేసుకో.
యాభై సైజు. నెంబర్ చెప్తావన్నా?
నెంబర్లు మాకుండా ఫోన్లు లేవు.
నువ్వా? ఫోన్ తెచ్చుకోవాలన్నా.
తెచ్చుకోని డబ్బులు కావద్దు నీకే. నీకేమయ్యా మహారాజు?
ఓకే ఓకే ఓకే. దీని రేట్ అయితే ఇలా ఉంది, ఇలా చెప్తున్నారు. పల్లె లేదంట. వీళ్ళు వచ్చేసి త్రిపురాపురం, త్రిపురాపురం. ఇంకెవరైనా కావాలంటే తెలుసుకో. వీళ్ళదైతే ఫోన్ నెంబర్ అయితే లేదంట. కోడిదోళ్ళు ఇక్కడైతే ఎద్దులైతే వచ్చేసినాయి. యాభై రెండు యాభై మూడు సైజులో ఉంటాయి ఎద్దులు వచ్చేసి. రైతుని అడిగి కనుక్కుందాం రేట్ రేట్ ఎలా చెబుతారో. ఏం చెబుతున్నావు పెద్దనా? లక్ష, వన్ ల్యాక్, వన్ ల్యాక్ అయితే చెప్తున్నారు అంటే లక్ష రూపాయలు. ఏ ఊరు పెద్దనా? చెన్నైపాలెం. పిడుగురాళ్ళ దగ్గర చెన్నైపాలెం అంట. నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ తెచ్చుకోవాలి పెద్దనా. రైతేనా? రైతే రైతేనంట. తీరా వేసినా పళ్ళు? పళ్ళు తీరా వేసినా? ఓకే ఓకే ఓకే. తీరా వేసినాయి అంట పళ్ళు వచ్చేసి. వన్ ల్యాక్ చెప్తున్నారు, లక్ష రూపాయలు, లక్ష రూపాయలు చెప్తున్నారు. ఈ సైడ్ నుంచి అయితే చూపెడదా. ఈ సంత వచ్చేసి ఇరుకు ఇరుకు ఉండదు ఫ్రెండ్స్, చుట్టూరు ప్లేస్ ఉండదు.
అవుతుంది.
ఫ్రీగా ఉంటే ప్లేస్ ఉంటే ఫ్రీగా ఉంటది. చుట్టూరు జనాలే. ఓకే, పిడుగురాళ్ళ దగ్గర చెన్నైపాలెం అంట, రైతేనంట. ఫోన్ నెంబర్ అడిగితే లేదంటున్నారు ఫ్రెండ్స్. సైజు సైజు ఎంత అయ్యి?
ఏడు కొట్టుకోండి.
మూడు మూడు మూలకు తగ్గుద్ది కొద్దిగా.
మూల మూలకు తగ్గిద్ది అంటే యాభై ఐదు సైజా? ఓకే, యాభై ఐదు సైజు ఉంటా. ఇక్కడ ఒక జోడీ ఉంది,
వేసాలనా?
పల్నాడు విలేజ్ స్టైల్ అన్న. బాబా ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
ఎప్పుడు అన్ని అడుగుతున్నా, ఎవరు వచ్చి నేను చెదులు పోతులు చదువు కాదు.
లక్ష పది లక్ష పది
లక్ష పది, వన్ లాక్ టెన్ థౌజండ్ అంటే లక్ష పదివేలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు
ఆరు పళ్ళ మీద ఉన్నాయా? Okay okay.
ఏం చేస్తున్నావు బాబాయ్?
సైజ్ ఎంత?
లక్ష పది. ఓయ్ మూడు మూడు పాటి మూడు.
సైజ్ సైజు మూడు మూడు అంట. Okay okay.
యాభై నాలుగు అంగనాలు చెప్పండి.
నీ పేరేం పేరు బాబా?
వసంతరావు.
వసంతరావు. ఫోన్ నెంబర్ ఉందా?
లేదు.
లేదు, ఫోన్ నెంబర్ తెచ్చుకోవాలా?
లేదు.
ఏం చేస్తున్నావు?
ఓకే ఓకే. వసంతరావు అంట.
ఇచ్చే రేటు చెప్ప.
ఏ ఊరు బా?
అడుగు మాసారంలే.
మాసారం. మాసారం అంట. ఇక్కడైతే చాలా మంది ఫోన్ నెంబర్ లేకుండా వచ్చారు. మీరైతే ఫోన్ నెంబర్ పెట్టండి బ్రదర్ అంటున్నారు. చాలా మంది ఫోన్ నెంబర్ సెల్లే వాడతలేదు. వీటి ఇవి ఎలా ఉన్నాయో చూపెడతా చూడండి. ఇటు చూపెట్టాలంటే ఇటే బళ్ళు
పొగాదారిలో పోవాలా?
ఇవి ఇలా ఉన్నాయి. లక్ష పది మాసారం అంట.
అన్నయ్య మీ బావ అన్నయ్య బావ.
ఇలా ఉన్నాయి.
మామూలు దొరకలు అన్నా పాండి.
బేరం అయిపోయినాయా బాబా?
అయిపోయినాయి అన్న.
ఎంత ఎంత పడ్డాయి?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై కొనుక్కున్నారా?
కొనుక్కున్నాము.
ఓకే ఓకే, ఒకటి ఇరవై అయితే బేరం అయితే అయిపోయిందంట.
ఆగు బాబాయ్, ఎందుకంటే
ఎంత కొన్నారు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఏ ఊరు?
మాసారం.
మాసారం.
చెప్పు, మీదెవరో చెప్పు.
మాసారం అయితే కొనుక్కున్నారు. మా ఊరు కూడా చెప్తా, మా ఊరు.
మీది మీ మీది మీ ఊరైతే మాది మా ఊరే.
Okay okay
పడతాం.
ఓకే.
అది
ఈ జోడి వచ్చేసి బాగున్నాయి సైజు వచ్చే. ఈ సంత చూడండి, సంత అయితే అంతా ఇరుకిరుగ్గా ఉంటది, ఫ్రీగా అయితే ఉండదు. జోడిని చూపెడతాను కొద్దిగా ముందుకు లాగా, ముందుకు పోతా కొద్దిగా, నేను ముందుకు లాగా
నువ్వు మొత్తం వైనం కొట్టు దాంట్లో మనుషులు మొత్తం
వైనం చేస్తా. ఇది ముందుకు రాని తంతదేమాడు పోతే. మీదేనా బాబా?
బాబాయ్
ఏం చెప్తున్నావు?
తొంభై ఐదు వేలు చెప్తున్నా.
తొంభై ఐదు వేలు. సైజ్ ఎంత?
ఐదు
ఆరు సైజు సైజు
ఆరు
ఎన్ని?
ఆరు
ఆరు జాన్లు అంట. తొంభై ఐదు వేలు వేలు చెప్తా. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు వందలు.
ఆరు పళ్ళు వేసినాయా? ఆరు పళ్ళు అయితే వేసినట్ట. మీ నెంబర్ చెప్పండి.
Nine six four zero nine zero five seven zero three
Nine six four zero nine zero five seven zero three. ఏ ఊరన్నా?
Nalgonda.
Nalgonda. వీళ్ళైతే తెలంగాణ నుంచి వచ్చారు. మీకు ఎవరైనా కావాలంటే కాంట్రాక్ట్ చేయండి. బే బేరగాల రైతా? రైతేనా? Okay okay. Size అయితే బాగుంది. ఎటు నుంచి ఏ వచ్చి తగులుతాయో కూడా అర్థం కావట్లా.
తగలలే తగలే.
ఓకే ఓకే. మీకు ఎవరైనా కావాలంటే కాంట్రాక్ట్ చేయండి. నేను వీడియో తీస్తున్నాను కానీ ఎటు నుంచి ఏ సై ఏది వచ్చి ఏది తగులుతాయో అని భయంగా ఉంది. అయితే అంత ఫ్రీగా లేదు సంత వచ్చేసి. ఎంత చెప్తున్నా బాబాయ్?
లక్ష ఇరవై చెప్పా.
లక్ష ఇరవై. ఏ ఊరు?
పిడుగురాళ్ళ దగ్గర పాత కనేసరపాడు.
పాత పిడుగురాళ్ళ దగ్గర పాత గణేష్పాడు. ఓకే. ఎన్ని పళ్ళ మీద ఉంది?
పళ్ళు తీరే
సార్ రేట్లు లేవు సార్, మీరు పట్టించుకుని మా మా నష్టపోతాం. మేము భూమి అరకరం భూమి కూడా కొనుక్కోలేకపోయినా ఇందులో పది జతలు తెచ్చిన కింద మళ్ళీ రికార్డ్ చేయి.
పది. ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
పళ్ళు తీరేసింది.
పళ్ళు తీరా వేసింది. Okay okay.
నాలుగు జతలు తెచ్చా.
ఎంత?
నాలుగు జతలు
ఓకే, నాలుగు జతలు తెచ్చినావా? బేరగాళ్ళ రైతా?
బేరమే.
బేరగాలేనా? ఓకే. ఇలా నెంబర్ ఉందా చెప్పవా?
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ఇరవై ఒకటి అరవై ఐదు తొంభై ఏడు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ఇరవై ఒకటి అరవై ఐదు తొంభై ఏడు.
వెంకటకోటయ్య.
ఏం పేరు?
వెంకటకోటయ్య.
వెంకటకోటయ్య. వెంకటకోటయ్య. వీళ్ళైతే పాత గణేష్పాడు నాలుగు జోడీలు అయితే తెచ్చాడు. నాలుగు జోడీలను అయితే చూద్దాం. రేట్ ఎంత చెప్పారు?
లక్ష ఇరవై చెప్పాయి.
లక్ష ఇరవై ఇరవై అంటే one lakh twenty thousand.
అయ్యో అయ్యో అయ్యే
Okay okay. ఇది ఒక జోడి వచ్చేసి ఎత్తుంది. ఇవి ఎంత చెప్తున్నారు?
లక్ష ఐదు చెప్పా.
లక్ష లక్ష ఐదు వేలు.
ఐదు చెప్పా.
వీళ్ళ ఇది వీళ్ళు కూడా గణేష్ పాత గణేష్ పాడే బేరగాడేనంట. మీకు ఎవరైనా కావాలనుకుంటే కాంట్రాక్ట్ చేయండి. ఆ జోడి కూడా, ఆ జోడి ఎంత చెప్తున్నావు?
లక్ష పదిహేను చెప్పా.
ఐదు లక్ష పదిహేను వేలు చెప్తున్నారు. అది ఆ చివర ఆ చివర ఉండే ఆ జోడి వచ్చేసి. ఓకే, మీకు ఎవరైనా కావాలంటే కాంట్రాక్ట్ చేయండి.